ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 32 సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే మట్టా రాగమయి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి నిధుల నుండి సత్తుపల్లి నియోజకవర్గం పరిధిలోని గల లబ్ధిదారులకు 7,43,000 విలువ గల 32 సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేస్తున్నామని, పేదలకు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ప్రజలకు లోటుపాట్లు రాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం కష్టపడుతుందన్నారు.
కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ నమస్కారం అండి. మేడం గారు వివరాలు చెప్తారు. మీ పేరులో ఉన్నటువంటి పిలిచిన వాళ్ళు మీ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, మండల నాయకులు ద్వారా మిట్టపల్లి ఆదమ్మ వచ్చారు. మిట్టపల్లి నాయకులు వచ్చారు కదా, పోటీ గారు మీరు వచ్చారు. సక్రు వచ్చారు. ధనలక్ష్మి బసవాపురం, భద్రమ్మ. నెక్స్ట్
మేడం ఒకసారి.
అప్పారావు గారు కృష్ణారం, గోపాలరావు అన్నారుగూడెం, మంజుల గౌరారం, గౌరారం మంజుల. వచ్చారండి నేతల నుంచి. పచ్చలగూడెం అంటే రాఘవరావు గారు. సత్యనారాయణ.
పట్టుకోమ్మ ఒకసారి చూడమ్మా.
కలిపి 32 సీఎంఆర్ఎఫ్ చెక్కులు రావడం జరిగింది. వాటిని మన ఎంపీ రఘురామరెడ్డి గారు ద్వారా మేము తీసుకురావడం జరిగింది. వాటిని వాళ్ళ లబ్ధిదారులకు అందరికీ మన నాయకుల సమక్షంలో అందజేయడం జరుగుతుంది. మరి ఈ 32 చెక్కులకు గాను 7,43,000 రూపాయలు అమౌంట్ మంజూరయ్యింది. అంటే దీన్ని బట్టి మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన కాంగ్రెస్ ప్రభుత్వము పేదల పట్ల ఏదైతే మనం మాట ఇచ్చామో అదే నిబద్ధతతో పనిచేస్తూ వాళ్ళకి ఎటువంటి లోటుపాట్లు జరగకుండా సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తూ మరి ముందడుగు వేస్తున్నాం కనుక ప్రజలందరూ కూడా సహకరించి మమ్మల్ని అందరినీ రాబోయే కాలంలో కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.